నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మనకి అక్టోబర్ 2వ తారీఖు వచ్చేసి సూర్యగ్రహణం ఉంది ఆ రోజు. మరి ఆ రోజు ప్రపంచం మొత్తంలో ఎలా ఉండబోతుంది అంటారు? అంటే మన దేశంలో ఉందా లేదంటే పక్క దేశాల్లో ఉందంటారా? మరి సూర్యగ్రహణం యొక్క ప్రభావం అనేది ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. సూర్యగ్రహణం అక్టోబర్ 2వ తారీఖు భారతదేశంలో ఎటువంటి గ్రహణాలు కనపడవు కాబట్టి దాని గురించి మనం ప్రత్యేకంగా శ్రద్ధ అనేది అవసరం లేదు. కానీ ఏంటంటే ఒక్క గర్భిణీ స్త్రీలు మాత్రము వీటిని పాటించాలి. ఎందుకంటే గర్భిణీ స్త్రీలు ఎందుకు పాటించాలి అంటే అవయవ లోపాలతో పుట్టే అవకాశం ఉంటుంది శిశువు.
ఓకే.
కాబట్టి అవయవ లోపాలు ఉండకుండా ఉండాలి.
అంటే గురుగారు, నాకు ఇక్కడ ఒక చిన్న సందేహం వచ్చింది. అది ఏమిటి అంటే చాలామంది సూర్యగ్రహణం అయినా కానీ చంద్రగ్రహణం అయినా కానీ ఇలాంటి సమయాలు వచ్చిన తర్వాత గర్భిణీ స్త్రీలు అసలు బయటికి రాకూడదు అనేసి అని అంటారు గురువుగారు. అంటే అవయవ లోపంతో పుడతారు అని చెప్పేసానా, లేదంటే ఇంకా ఏమైనా సందేహం ఉండబట్టి అలా అంటారంటారు?
లేదమ్మా, ఇక్కడ ఏంటంటే రాక్షసశక్తి పెరుగుతుంది, దేవశక్తి తగ్గుతుంది గ్రహణ సమయంలో.
ఓకే, ఈ సమయాల్లో. ఓకే.
ఎందుకంటే వాళ్ళకి శాపం ఉంది కదా సూర్యచంద్రులకి. వీళ్ళు ఎప్పుడైతే రాహు ఆ యొక్క ఎవరైతే రాక్షసుడు ఆ సురాపానం చేసేటప్పుడు ఆ విష్ణుమూర్తి వాళ్ళు చెప్పేటప్పటికీ ఖండించేస్తాడు కాబట్టి ఆ మొండెం ఒకవైపు ఒక తలభాగం ఒకవైపు ఉండడం వల్ల రాహుకేతులుగా మారాయి కాబట్టి అలా శాపాన్ని ఇచ్చారు.
తల.
ఆ రాక్షసులు ఏం చేశారు, అమరత్వం పొందారు, వాళ్ళు దేవతలతో సమానమైపోయారు. వాళ్ళు కూడా ప్రతి శాపం ఇచ్చారు సూర్యుడికి చంద్రుడికి.
ఓకే.
మీరు మమ్మల్ని సంహరింపజేయించారు కాబట్టి మోహిని అవతారంతో విష్ణుమూర్తితోని మిమ్మల్ని మేము కబళిస్తూ ఉంటాము అని చెప్పి ఛాయా స్వరూపంలో కబళించడం ఏర్పాటు జరిగింది.
ఓకే.
కాబట్టి ఇట్లా కబళిస్తున్నారు కాబట్టి సూర్యచంద్రులకి మాత్రమే గ్రహణాలు అనేది ఉంది. కాబట్టి ఈ సూర్యచంద్రుల గ్రహణాలు సంబంధించి ఎప్పుడైతే ఆ రాక్షసత్వ గుణాలు అనేది ఆ సమయంలో ప్రబలి అవకాశం ఉంటుంది కాబట్టి వాటి నుంచి తప్పించుకోవడానికి అందరూ అందుకనే దేవనామస్మరణ చేస్తుండండి, స్తోత్రపారాయణం చేయండి, అయితే ఇంకా స్నానాలు చేసుకొని విధి విధానాలు పాటించండి గ్రహణాలు ఉన్న సమయంలో ఆ దేశాలలో అని మనం చెబుతూ ఉంటారు.
అవును.
కాబట్టి సూర్యగ్రహణం అనేది ఏదైతే ఉందో మన దేశంలో కనిపించకపోయినా గర్భిణీ స్త్రీలు ఏంటంటే వాటి ఇప్పుడు సూర్యుడు చంద్రుడు ప్రపంచానికి ఒకటిగా భావనగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే సూర్యుడు ఛాయ ఉన్నప్పుడు చంద్రుడు రాడు, చంద్రుడు ఛాయ ఉన్నప్పుడు సూర్యుడు యొక్క గమనం ఉండదు అక్కడ.
సూర్యుడు రాడు. అవును.
కాబట్టి ఇద్దరు గమనం అటువైపు ఉంటే వెలుగు ఉంటుంది, ఇటువైపు రాత్రి కాంతి ఉంటుంది. ఒకవైపు రాత్రి కాంతి అయితే ఇంకోవైపు సూర్యోదయ కాంతి ఉంటుంది.
ఇంకా
అంటే ఒకటే కాయిన్లో రెండు విధాలుగా మనం చూస్తున్నాం, చంద్రుని ఒకవైపు సూర్యుని ఒకవైపు.
సూర్యుడు ఒకవైపు.
కాబట్టి ఈ గ్రహాలు ఏవైతే ఉంటాయో మనకి ఈ గ్రహ సంచారం యూనివర్స్లో ఉండేటువంటి రాశి చక్ర వలయం గ్యాలక్సీ ఏదైతే ఉందో అదంతా ఒకటే.
కాబట్టి గ్యాలక్సీ వలయంలో ఉండేటువంటి రాసులు ఏవైతే ఉంటాయో ఆ రాసులు కానీ నక్షత్రాదులు కానీ అన్నీ ఒకటే కాబట్టి ఒక్క గమనం ఒక్కటే మార్పుగా ఉంది సూర్యచంద్ర గమనాలు. అంటే మార్పులు ఉన్నాయి కాబట్టి సూర్యచంద్రుడి గమనాల వల్ల ఆ రేస్ అనేది పలానా నక్షత్రాల వాళ్ళకు పడుతుంది. ముఖ్యంగా కన్యారాశిలో ఏర్పడుతుంది ఈ యొక్క గ్రహణం.
ఓకే. అంటే కొన్ని రాసుల వారికి మాత్రం ప్రభావం చూపిస్తుంది అంటారు గురుగారు.
కన్యారాశి నుంచి కేంద్ర స్థానాలు 1, 4, 7, 10 స్థానాల్లో ఉండేటువంటి గ్రహ రాసులు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రబలంగా ఇది ఎక్కువగా ఇబ్బందికరంగా గోచరిస్తుంది.
ఓకే.
కాబట్టి వాళ్ళు జాగ్రత్తలు పాటించడం అనేది మంచిది. తర్వాత ఈ యొక్క గ్రహణం ప్రభావం వల్ల కూడా మీకు ఇంకో విషయం ఏంటంటే మనకు ఈ యొక్క కుజుడు ఏదైతే ఉన్నాడో కుజుడికి దగ్గరగా ఉంటుంది గ్రహణం. అంటే గ్రహ యుద్ధాన్ని చేయడానికి రెడీగా ఉన్నాడు కుజుడు కూడా, కొంత దూరంలోనే ఉన్నాడు.
ఓకే.
కాబట్టి కొంత విపరీతమైన పరిస్థితులు గ్రహణం వల్ల గోచరిస్తున్నాయి రాబోయే కాలం. అట్లనే ఈ గ్రహణం వల్ల గర్భిణీ స్త్రీలు మనం చెప్పుకునే జాగ్రత్తలు పాటించాలా. ఇంట్లో ఇంట్లో తిరగండి, బయటికి ఆ రేస్ పడే. ఇప్పుడు సూర్యోదయం మనకు చంద్రోదయం అవుతుంది, రాత్రి సమయం ఉంటుంది.
అవును.
అయినా కూడా రాత్రి సమయంలో తిరగకుండా ఇంట్లోనే ఉండండి ఆ రోజు వరకు. తర్వాత నెక్స్ట్ రోజు నుంచి నార్మల్గా మళ్ళీ తిరగచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే.
తర్వాత ఇంకోటి సూర్యగ్రహణం వల్ల ఏంటంటే మనకు ప్రత్యేకంగా ఈ దర్భలు పెట్టుకోవటాలు, తర్వాత నక్షత్రాది జపాలు చేయించుకోవటాలు అవి ఏవైతే ఉంటాయో వేరే దేశాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఈ దేశాలు మనకు ఉత్తర పాశ్చాత్య దేశాలు ఏవైతే ఉన్నాయో వాటిలో గ్రహణం కనబడే విపరీతంగా కనబడుతుంది. అమెరికాలో కొన్ని సెంట్రల్ జోన్స్ కానీ స్టేట్స్ ఈస్ట్ జోన్స్లో కానీ బాగా కనబడే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు జాగ్రత్తలు పాటించాలి. తర్వాత దక్షిణాది కొన్ని దేశాలకు కూడా ఇది కనబడే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు కొద్దిగా దీన్ని పాటించడం అనేది అవసరం.
జాగ్రత్త.
అయితే అక్కడ తెలుగు వాళ్ళు మన హిందుత్వాన్ని చూపించేటువంటి వారు ఉంటారు కాబట్టి ఈ గ్రహణం యొక్క వీడియోస్ ఏవైతే ఉంటాయో వాళ్ళు చూడటం వల్ల దీన్ని పాటించి వాళ్ళు దేవారాధన చేసుకోవటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంది.
ఓకే.
మన భారతదేశంలో కనబడతంలే కానీ ఇతరత్ర ప్రదేశాల్లో మన వాళ్ళు నివాసం ఉంటున్నాం కాబట్టి వాళ్ళకి ఈ యొక్క సూచన అనేది చేయడం జరుగుతుంది.
ఇతర దేశాలను.
మన దేశంలో ఉండేటువంటి గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో హిందుత్వాన్ని మనం ఆ సాంప్రదాయబద్ధంగా ఆచరిస్తుంటామో వాళ్ళు గర్భిణీ స్త్రీల వరకు ఈ యొక్క గ్రహణ సమయాన్ని ఇంట్లో ఉండడం ప్రత్యేకంగా ఉండడం వల్ల మంచిది గోచరిస్తే అవయలోపాలు లేకుండా పుడతారు.
ఓకే. ఓకే గురుగారు, మరి గ్రహణ సమయంలోనే మనం ఏ దేవుణ్ణి ఆరాధించాలి అంటారు?
మా గ్రహణ సమయాల్లో ఎవరైనా ఇష్టదైవాన్ని ఆరాధించవచ్చు.
ఓకే.
వాళ్ళ ఇష్టదైవాన్ని కానీ ఏదైనా స్తోత్రమాలికలు కానీ ఏదైనా స్తోత్ర పారాయణం చేయటం కానీ అటువంటి చేయొచ్చు.
ఓకే.
ఇక వీక్ష అనేది చెప్పాను కదా, 1, 4, 7, 10 ఈ యొక్క రాసులు ఏవైతే ఉంటాయో ఆ రాసుల ప్రాబల్యాలు 1 కన్యా, తర్వాత ధనస్సు, తర్వాత మీనము, తర్వాత మిథునము, ఈ యొక్క రాసులకు ఏవైతే ఉంటాయో ఈ రాసుల వాళ్ళు చూడకుండా ఉండడం మంచిది.
కన్యా రాశి ఇంకా చెప్పారా?
మిగతా రాసులు చూడొచ్చు. మధ్యమ ఫలితాలు ఉన్నాయి, కొంత అధమ ఫలితాలు ఉంటాయి, వీళ్ళు అధమ ఫలితాలు ఇవన్నీ కూడా. కాబట్టి అశుభం ఉంటుంది కాబట్టి వీళ్ళు అసలు చూడకూడదు.
ఓకే.
మిగతా వాళ్ళు మధ్యమ ఉత్తమ ఫలితాలు ఉంటాయి కూడా చూడొచ్చు.
ఓకే. ఓకే గురుగారు, అలాగే ఏంటంటే ఈ గ్రహణం తర్వాత మరి ఏ రాశుల వారికి బాగుంటుంది అంటారు?
ఈ గ్రహణానికి సంబంధించి తులారాశికి బాగుంటుందమ్మా. తర్వాత తులారాశి తర్వాత ఈ గ్రహణం వల్ల మకర రాశికి కూడా బాగుంటుంది. తర్వాత వీరికి మళ్ళీ వృషభ రాశికి, ఈ రాశులకి బాగుంటాయి.
ఓకే. ఓకే.
ఈ గ్రహణ సమయంలో ఇంకా ఎవరైనా నవగ్రహ పీడాహార స్తోత్రం కానీ, తర్వాత లలిత సహస్రనామ పారాయణం కానీ, విష్ణు సహస్రనామ పారాయణం కానీ, లేకపోతే ఇంకా వీరికి ఇష్టదేవతారాధనతో పాటు ఈ గ్రహణ సమయంలో ముఖ్యంగా ఏదైనా దేవతా ఉపదేశ మంత్రాలు ఏవైతే ఉంటాయో వాటిని ఉపదేశించేటువంటి మంత్రాల్ని బాగా పునశ్చరణ చేయటం మంచిది. అంటే మాల తీసుకొని మనం ఆ మంత్రాన్ని 1-2 సార్లు జపం చేసుకోవటం మంచిది.
ఓకే. జపం చేసుకుంటూ.
తర్వాత దానం ధర్మం, ఎవరైతే దేశాలు వేరే దేశాల్లో ఉంటారో మన సాంప్రదాయబద్ధంగా వాళ్ళు అక్కడ అవకాశం ఉంటే ఈ యొక్క సూర్యుడికి సంబంధించి గోధుమల్ని దానం చేయటం, అట్లాగే గోధుమలతో పాటు కేతుగ్రస్తం కాబట్టి ఉలవల్ని దానం చేయటం, తర్వాత సూర్య బింబము, సర్పము, నెయ్యి, రాగి పాత్ర ఇవి దానం చేయటం వల్ల మంచి కలుగుతుంది.
ఓకే.
అది ప్రతిమా బింబం కూడా చూసుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారంటేనమ్మా, ఈ దోషం పోవటానికి రాగి పాత్రలో నెయ్యి పోసుకొని, మంచి కరిగిన నెయ్యి పోసుకొని దానిలో తన ముఖాన్ని చూసుకొని ఆ నెయ్యిని ఏదైనా దేవాలయానికి కానీ దీపారాధన చేయొచ్చు. అలా చేస్తే కూడా దోషాలు అనేవి నశించిపోతాయి. ఈ విధానం కూడా సూర్యగ్రహణ సమయంలో చేయొచ్చు.
ఓకే.
అంత ప్రతిబింబం చూసుకొని దానం ఇవ్వచ్చు కూడా. బ్రాహ్మడి తీసుకునేటట్టయితే దానం కూడా ఇవ్వచ్చు.
ఓకే.
ఇంకా ఈ గోధుమలు విరివిగా మరి గ్రహణ సమయంలో బాగా పీడింపబడేటువంటి వారు హస్తా నక్షత్రం వారు కాబట్టి నక్షత్ర దానం కింద బియ్యాన్ని కూడా దానం చేయాలి. కాబట్టి హస్తా నక్షత్రం వారు బియ్యాన్ని కూడా దానం చేయాలి.
హస్త నక్షత్రం.
కాబట్టి గోధుమలు కాబట్టి సూర్యగ్రహణం కాబట్టి గోధుమలు, నక్షత్రం హస్తా నక్షత్రం, నక్షత్రానికి ఎప్పుడు బియ్యం దానం చేస్తాను, బియ్యం దానము. అట్లానే ఉలవలు కేతువుకి ఇచ్చేటువంటి ధాన్యం కాబట్టి ఉలవలు, ఇలా అన్నీ కూడా కిలోంబావు చొప్పున. అలా తర్వాత రాగి పాత్ర, తర్వాత బింబము, సూర్యబింబము వెండిది, తర్వాత సర్పము, నెయ్యి, తర్వాత ఇవన్నీ కలిపి బ్రాహ్మణుని పిలిచి దానం ఇవ్వచ్చు.
ఓకే.
అలా దానం చేస్తే కనుక శాస్త్రీయంగా మనం దానం ధర్మం అంటే జపం చేసుకునేటువంటి వారు కొంత జపాలు కూడా చేయాలమ్మా. ఈ నక్షత్ర జపం ఏదైతే గ్రహణం ఉంటుందో అదేవత ప్రత్యదేవత గ్రహ జపాలు ఉంటాయి. హస్త నక్షత్రం, ఉత్తరా నక్షత్రం, అట్లాగే ఈ చిత్త నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలు ఎవరైతే పుడతారో వాళ్ళు నక్షత్ర జపం చేసుకొని దానం ఇస్తే మంచిది. నక్షత్ర జపం చేయని వాళ్ళు కనీసంగా హస్త నక్షత్రం వారైతే ఖచ్చితంగా జపం చేసుకోవటం మంచిది.
ఓకే.
జపం చేసుకొని దానం ఇస్తే మంచిది. కాకపోతే ఆ జపం చేయలేని వాళ్ళు శివుడికి అభిషేకం చేసుకోవటం, తర్వాత అలా చేయటం వల్ల కూడా దోష పరిహారం ఉంటుంది. అట్లాగే ఈ నక్షత్రాదులు ఎవరైతే ఉన్నారో, అయ్యా మాకు అక్కడ స్థలంలో మేము ఉండే ప్రదేశంలో ఎవరు చేసేవాళ్ళు లేరు, ఆ యొక్క జపం చేసి దానం తీసుకునేవారు లేరు అని అంటే ఈ దానాన్ని ఎప్పుడైనా మళ్ళీ ఒక గ్రహణం అయ్యే లోపల దానం ఇవ్వచ్చు.
ఓకే.
ఇక్కడ వేరే ప్రదేశానికన్నా వెళ్ళి అక్కడి నుంచి దగ్గర ప్రదేశాలు దేవాలయాలు ఉన్నా కూడా దానం ఇవ్వచ్చు.
ఓకే గురుగారు, సూర్యగ్రహణం ఎఫెక్ట్ అనేది మన దేశంలో ఎలా ఉండబోతుంది, అలాగేనంటే ఆ రోజు దాని ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనే వాటి గురించి అయితే మాకు తెలియజేశారు. ద్వాదశ రాశుల వారికి కూడా దీని ప్రభావం ఏ విధంగా చూపిస్తుంది అనే వాటన్నిటి గురించి అయితే మాకు చెప్పారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.